గురుగారు, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి వృషభ రాశికి ఈ గ్రహాల మార్పు వల్ల ఏ విధంగా ఉండబోతోంది?
సో వృషభ రాశి కనుక మనం చూసుకుంటే ఇరవై ఇరవై ఐదో సంవత్సరానికి ఎలా ఉందో చూద్దాం. మన వృషభ రాశి ఫస్ట్ నక్షత్రం కనుక చూసుకుంటే ఇందులో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదం అంతా మనకి వృషభరంలో వృషభ రాశిలో వచ్చేస్తాయి. ఇంతే కాకుండా కొంతమంది పేరు బలం, ఎందుకంటే వాళ్ళు పుట్టిన జన్మ నక్షత్రం కనుక తెలకపోతే పేరు బలం కూడా ఇది వర్కౌట్ అవుతుంది.
అవును.
అది ఏ ఏ పేర్లు బలం అక్షరాలు కనుక చూసుకుంటే వాళ్ళకి ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ ఈ సౌండ్ మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న పేర్లంతా మనకి వృషభ రాశి కింద వస్తారని చెప్పుకోవాలి. మన గ్రహ సంచారం కనుక చూసుకుంటే శని వీళ్ళకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున మీనంలోకి వెళ్తున్నారండి. తర్వాత గురువు వచ్చేటప్పటికి మిథున రాశిలోకి మే పద్నాలుగు వెళ్తున్నారు. మే పద్దెనిమిది రాహు కేతువులు వరుసగా వీళ్ళకి కుంభరాశిలోకి సింహరాశిలోకి వెళ్తూ ఉన్నారు. ఈ నాలుగు యొక్క గ్రహాల చేంజెస్ వల్ల మనకి వీళ్ళకి విశ్వ వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. మనకి టీవీలో హెడ్లైన్స్ లాగా స్నాప్ షాట్ అంటారు కదండి, ఒక హెడ్లైన్స్ వెరీ బ్రీఫ్గా మనకి సూక్ష్మ గోచారం అన్నట్లు వెరీ క్విక్గా వీళ్ళకి ఎలా ఉంటుందంటే శని వీళ్ళకి మే మే సారీ మార్చి ట్వంటీ నైన్ చెప్తారు. అప్పటి వరకు వీళ్ళకి ధనంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు లెవెన్త్ హౌస్లోకి వెళ్ళిపోతూ ఉండటం వల్ల వీళ్ళకి అదృష్టాన్ని తీసుకొస్తున్నారు.
హ్మ్. ఓకే.
సో శని వృషభ రాశి వాళ్ళకి అదృష్టంగా మారిపోతున్నారు అనమాట.
ఓకే.
తర్వాత గురువు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండి పాపం ఇప్పటిదాకా దుఃఖం పడిన వాళ్ళు ఇక నుంచి చాలా బాగుంటుంది వాళ్ళకి.
హ్మ్.
తర్వాత రాహు వచ్చేటప్పటికి లెవెన్త్ హౌస్లో ఉండి టెన్త్ హౌస్లో మారటం వల్ల ఇది కూడా ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా బాగుంటుంది.
హ్మ్.
తర్వాత మనకి కేతు కూడాను ఉండటం వల్ల వీళ్ళకి ఫోర్త్ హౌస్లో ఇంట్లో కొంచెం లైట్గా గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే.
మనం ఓవరాల్గా కనుక చూసుకుంటే వృషభ రాశి వాళ్ళకి ఒక బెస్ట్ టైం వాళ్ళకి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని చెప్పుకోవాలి.
ఓకే.
వీళ్ళన్నీ సూపర్ సిక్స్లు అంటారు చూడండి, అలా సిక్స్ల మీద సిక్స్లు కొట్టే టైము, అదృష్టాన్ని తెచ్చే టైము, ధనం వచ్చే టైము అన్నిటికీ చాలా బాగుంటుంది.
హ్మ్.
వృషభ రాశి వాళ్ళకి చాలా చక్కగా ఉందని చెప్పుకోవాలి. మనం ఫస్ట్ శని అనుకున్నాం కదండి. శని ఇప్పటిదాకా పాప వాళ్ళకి చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నారు.
హ్మ్.
అయితే ఎప్పుడైతే వీళ్ళకి శని మారుతూ ఉన్నారో ట్వంటీ నైన్త్ మార్చ్ అక్కడ అదృష్టం పట్టబోతుంది వీళ్ళకి. ఏ విషయాల్లో అంటే మన మహర్షులు ఏం చేస్తుంటే ఆరోగ్యమర్ధలాభచ్చ స్త్రీ పుత్ర సుఖమర్ధనం చిత్తశుద్ధి రభిష్టర రభి రభిష్టర సిద్ధి ఏకాదశ శనిగతే అని చెప్పేసి మనకు చెప్తూ ఉంటారు. దాని దాని మీనింగ్ ఏంటంటే లెవెన్త్ హౌస్లో శని ఉండటం వల్ల వీళ్ళకి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అర్ధలాభం, ధనం ప్రకారంగా లాభం బాగుంటుంది. పుత్ర స్త్రీ పుత్ర సుఖవర్ధనం, స్త్రీ అంటే ఎవరికి? జెంట్స్కి. జెంట్స్ లేడీస్కి అనుకోండి స్త్రీల ద్వారా, అంటే ఫ్యామిలీలో అప్పటిదాకా గొడవ పడుతూ ఉంటారు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుందాం.
హ్మ్.
తర్వాత హస్బెండ్కి బాగాలేదు అనుకోండి, వైఫ్తో ఏదో ప్రాబ్లం ఉంటే ఇప్పుడు అంతా సెట్ అయిపోతారు. అది రివర్స్ అనుకోండి, స్త్రీలు అనుకోండి హస్బెండ్తో సెట్ అవ్వట్లేదు, ఇప్పటి నుంచి బాగుంటుంది. అంటే టోటల్గా వీళ్ళు ఆపోజిట్ సెక్స్ వాళ్ళతో, ఓకే, స్త్రీలైతే పురుషులు, పురుషులైతే స్త్రీలు, వాళ్ళ ద్వారా వీళ్ళకి చాలా సుఖంగా ఉంటుంది. అంతేకాకుండా పుత్రుల ద్వారా కూడా వీళ్ళకి చక్కగా హ్యాపీనెస్ వచ్చే అవసరం ఉంటుంది. అంతేకాకుండా అభీష్టర సిద్ధి, ఈ టైంలో వీళ్ళకి అప్పటిదాకా ఇంతకుముందు కాని పనులు ఏమైనా ఉండి, అయ్యో ఇది ఈ పని నేను చేయలేకపోయిన జీవితంలో, లేదా నాకు మంచి జాబ్ రాలేదే, లేదంటే నాకు ఇది బిజినెస్ పెట్టాలనుకున్నది కాలేదని బాధపడుతూ ఉన్న వాళ్ళకి ఈ టైంలో వాళ్ళు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. సో ఈ ప్రకారంగా మనం చూసుకుంటే ఇష్ట సిద్ధి, అభీష్ట సిద్ధి, సుఖము అంతా చాలా బాగుంటుంది. సో శని వీళ్ళకి యోగ్యత ఇస్తున్నాడు కాబట్టి ఇది ఒక బెస్ట్ టైంగా తెలుసుకోవాలి. ఫస్ట్ తెలుసుకొని ఆ తర్వాత కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళిపోవాలి.
ఓకే.
తర్వాత మనకి గురువు వీళ్ళకి మే ఫోర్టీన్త్ వరకు ఇబ్బంది పెడుతూ ఉన్నారండి. వాళ్ళకు ఇప్పటిదాకా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారంటే వీళ్ళకి ఈ లాస్ట్ ఇయర్ కూడా చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కూడాను ఈ వృషభ రాశిలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అంటే ఇప్పటి వరకు రాజకోపో యశోహాని ఉద్యోగ విరోధకం బుద్ధి భ్రంశో సౌభాగ్యహాని భ్రంశో భాగ్యహాని అని చెప్తూ ఉంటారండి. ఇప్పటిదాకా వాళ్ళకి ఎవరైనా ప్రొఫెషనల్స్ జాబ్ చేసేవాళ్ళు ఉంటే బాసుల వల్ల చాలా ఇబ్బందులు పడటం, అనవసరంగా వీళ్ళ మీద కోపడటము, ఆ తర్వాత ఉద్యోగం చక్కగా చేస్తూ ఉంటే ఏదో ఒక ఆటంకం, ఇటు ప్రమోషన్ అటు ఇటు ఇటు డిమోషన్ అటు డిమోషన్, ఈ చేంజ్ ఆ చేంజ్ అంటే వాళ్ళకి ఏమంటారంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళ జాబ్ కూడా చాలా చక్కగా చేసుకోవాలనే పరిస్థితిలో ఉండేవాళ్ళు. అంతేకాకుండా బుద్ధి భ్రంశం, వాళ్ళకి కీపింగ్ ఆన్ ఏదో ఒక థాట్స్ వచ్చేస్తూ ఉంటాయి అనమాట. ఇది చేద్దాం అది చేద్దాం, ఏంటంటే అక్కడ ఉన్నదానికి హ్యాపీగా లేదు, ఏదో చేయాలనుకుంటారు, ఏదో చేస్తాం కూడా, అలా ఒక మానసికంగా చాలా ఇబ్బందులు పడిపోయి ఉండే స్టేజ్ నుంచి ఎప్పుడైతే గురువు వీళ్ళకి మే ఎయిటీన్త్ మారుతూ ఉన్నాడు, గురువు గారు కూడా వీళ్ళకి అదృష్టాన్ని తీసుకొస్తున్నారు. గురువు కూడా వీళ్ళకి అదృష్టాన్ని తీసుకొని వస్తున్నారు. ఏ విధంగా అంటే మనస్సౌఖ్యం, యశోవృద్ధి, సౌభాగ్యం, ధనాగమన, ధర్మ వ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానుగో గురువు అని చెప్పేసి శాస్త్రాలు చెప్పారు. ఎలా ఉంటుందంటే మనసు చాలా ఆనందంగా ఉంటుందంట. యశోవృద్ధి, కీర్తి ప్రతిష్టలు పెరిగిపోతాయంట. ప్రతి ఒక్కరు నేను గౌరవిస్తూ ఉంటాను. అంతేకాకుండా సౌభాగ్యం, చాలా అన్ని విషయాలు వీళ్ళకి కావాల్సిన రిసోర్సెస్ మొత్తం చక్కగా సమకూర్చుకొని లైఫ్ హ్యాపీగా ఉంటారు. అంతేకాకుండా ధనాదాయం విపరీతంగా పెరుగుతుంది. ధర్మ కార్యాలు చేస్తారు. ఈ టైంలో ధర్మకార్యాలు అంటే ఏ విధంగా ధర్మకార్యాలు అంటే పూజలు చేయటం, తర్వాత గుళ్ళకి వెళ్ళటము, తీర్థయాత్రలు చేయటము, ఇళ్లలో పెళ్లి చేయటము, వ్రతాలు చేయటము, ఇలా వాటికి సంబంధించిన ధర్మకార్యాలు. అంటే కొంతమంది గుళ్ళు కట్టాలనుకుంటే గుళ్ళు కట్టడము, ఇలా పది మందికి ఉపయోగపడే ధర్మ కార్యాలు చేస్తూ మంచి ఉద్దేశంతో ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా వీళ్ళకి ఆ మనసుకు నచ్చే పనులు కూడా చేసేస్తూ హ్యాపీగా ఉంటారు. మనకి ఒక రకంగా చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి గ్రహస్థితి చాలా అద్భుతంగా సపోర్ట్ ఇస్తుంది అని చెప్పుకోవాలి. అంతేకాకుండా రాహు కూడా వీళ్ళకి బంగారాన్ని తీసుకొని వచ్చేస్తున్నారు అనమాట. ఒక రకంగా చెప్పాలంటే రాహు లెవెన్త్ నుంచి టెన్త్ ఈ రెండు హౌస్లో కూడా రాహు విపరీతంగా వాళ్ళకి చక్కగా వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకుంటే వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన సపోర్టింగ్ సిస్టమ్ అంతా చాలా చాలా ఎక్కువగా వాళ్ళకి ఉపయోగ చేస్తూ ఉంటారు. మంచి సుఖవంతంగా భోజనం చేయటము, తర్వాత హ్యాపీగా ఉంటూ ఉంటారు. అయితే రాహు మారటం వల్ల లెవెన్త్ నుంచి లెవెన్త్ సూపర్గా బాగా హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉంటారు. అయితే టెన్త్కి మారటం వల్ల కూడా ఇంకా బాగానే ఉంటుంది వాళ్ళకి. ఎలా బాగుంటుందంటేనండి మనస్సౌఖ్యం, సదా ఆనందం, అభీష్ట సిద్ధి, సుఖ భోజనం, కర్మసిద్ధి, బలం పుష్టిం అని చెప్తున్నాం. కర్మ సిద్ధి బలం పుష్టిం అని చెప్తున్నాం. ఈ టైంలో రాహు ప్రభావం వల్ల పర్టికులర్గా ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఆనందంగా ఉంటారు, చక్కటి భోజనం చేస్తుంటారు, అనుకున్న పనులను అనుకుంటాయని పూర్తి చేస్తుంటారు, బలంగా ఉంటారు, దేహం అంతా చాలా పుష్టిగా ఉంటుంది. ఈ ప్రకారం చూసుకుంటే మనకి కేతు కూడాను ఒక్క ఇంట్లో హయ్యర్ నాలెడ్జ్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఇబ్బంది కలిగిస్తున్నా కానీ పిల్లల చిల్డ్రన్ విషయంలో కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఎడ్యుకేషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో, హయ్యర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఇబ్బంది పెట్టే విధంగా ఒకటే ఉంది, కానీ మిగతా అన్ని విషయాల్లో చాలా చక్కగా ఉందని మనం తెలుసుకోవాలి.
ఇప్పుడు వృషభ రాశికి సంబంధించి మూడు నక్షత్రాలు ఉంటాయి కదా గురువుగారు. సో ఆ మూడు నక్షత్రాలకి కూడా ఎలా ఉండబోతోందో విడివిడిగా చెప్పగలుగుతారు?
ప్రశాంత్ గారు, ఇది చాలా ముఖ్యమైన క్వశ్చన్ అండి. ప్రతి రాశిలోనూ మళ్ళా మూడు నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్రం ప్రకారం చూసుకుంటే ఇంకా మనకి ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ మనకు దొరుకుతుందండి. మహర్షులు అంగగోచారం అనే సిస్టాన్ని పెట్టారనమాట. ఇందులో కనుక చూసుకుంటే వాళ్ళకి ఈ ఈ నాలుగు గ్రహాలు మారటం వల్ల నక్షత్రాలకు ఎలా ఉందో మనం చూసుకోవచ్చు. మనం ఫస్ట్ కృతికా నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి రాజ్యలాభం ఉందండి, ప్రమోషన్స్ వచ్చేస్తాయి.
ఉమ్.
తర్వాత సంపదలు విపరీతంగా వచ్చేస్తాయి. అంతేకాకుండా పరవాసము, వీళ్ళు ఫారిన్ కంట్రీలు వెళ్ళాలనుకున్న వాళ్ళు, ఫారిన్ ఏదైనా చేయాలనుకున్న వాళ్ళకి బాగా కలిసి వచ్చేస్తుంది. ధనలాభం ఉంది, సర్వజన పూజ్యం, వీళ్ళ చుట్టూ ఉన్న జనాలంతా వీళ్ళకి ఎప్పుడూ వీళ్ళని గౌరవిస్తూ ఉంటారు. రోహిణీ నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి కూడాను ఈ ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది, సంపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి బెస్ట్ టైం అని మనం చెప్పుకోవాలి. వీళ్ళకి సర్వజన పూజ్యం, వీళ్ళ చుట్టూ ఉన్న జనాలంతా వీళ్ళు చక్కగా రెస్పెక్ట్ ఇస్తూ పొగుడుతూ ఉంటారు. హెల్త్ విషయంలో అంతా బాగుంటుంది. పరవాసం ఫారిన్ వెళ్ళే వాళ్ళకి ఖచ్చితంగా బాగుంటుంది. అయితే వీళ్ళకి నవంబరు నుంచి డిసెంబర్ లాస్ట్ వన్ మంత్లో హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని గమనించుకొని హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి ఆ టైంలోకి యోగా చేస్తూ మెడిటేషన్ చేస్తూ ఉంటే బాగా కలిసి వచ్చేస్తుంది. లాస్ట్ మనకి ఇందులో ఉన్న మృగశిర నక్షత్రం వాళ్ళకి మీరు చూస్తే సర్వజన పూజ్యము, ప్రతి ఒక్కళ్ళ చేత చక్కగా గౌరవింపబడుతూ ఒక డిగ్నిటీగా సమాజంలో ఉంటారు.
ఉమ్.
హెల్త్ అనేది చాలా రోబస్ట్, చాలా బాగుంటుంది. ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా గుడ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, రాజ్య లాభం ఉంటుంది. వీళ్ళకి ఒక మంచి హై ఫై పొజిషన్స్ వచ్చే సీ లెవెల్ పొజిషన్ కానివ్వండి, పొలిటీషియన్లు కానివ్వండి, రాజ్యం చూపిస్తుంది కాబట్టి చాలా ఉన్నతమైన స్థితికి అయితే వెళ్ళిపోతారు. అంతేకాకుండా వీళ్ళకి మార్చి తర్వాత హెల్త్ కాంప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి హెల్త్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవటం. ఎందుకంటే ముందు నుంచి వాళ్ళు యోగా చేయటం కానివ్వండి, మెడిటేషన్ చేయటం, లేదంటే జాగింగ్, వాకింగ్ చేయటం, హెల్త్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని పోస్ట్ పోన్ చేయకుండా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యేది కనుక చేస్తే చాలా బాగుంటుంది. ఈ ప్రకారంగా మనకి వృషభ రాశి వాళ్ళకి లాస్ట్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఒక మంచి టైం వాళ్ళకి జీవితంలో వచ్చిందని మనం చెప్పుకోవాలండి.
ఈ ఇయర్ ఓకే, మొత్తానికి వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పట్టిందల్లా బంగారంలా ఉండబోతోంది.
కరెక్ట్ అండి.
ఓకే, ఆ, దీనికి సంబంధించి ఆ, గ్రహాల మార్పుకు సంబంధించి ఎటువంటి పరిహా పరిహారాలు చేయాలి అంటారు?
ప్రశాంతి గారు, మనకి వేదాలలో మనకి ఎన్నో మంత్రాలు, ఓకే, ఎన్నో కర్మకాండలు, పురాణాల్లో ఎన్నో వ్రతాలు ఇలా చేర్చారు. ఎందుకంటే మనిషి హ్యాపీగా ఉండాలి, ఓకే, బ్లిస్ఫుల్గా ఉండాలి, ఎఫర్ట్లెస్గా ఉండాలి, శోకమయంగా ఉండకూడదు, శోభాయమానంగా ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఉపయోగించుకోవటం అనేది మన ఇంటెలిజెన్స్ అండి. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఇవన్నీ ఉన్నాయని ఫస్ట్ తెలుసుకోండి. ఎవరైతే పొలిటీషియన్స్ ఉన్నారో, ఎవరైతే సి లెవెల్ పొజిషన్లో ఉన్నారో, మేనేజర్స్ ఉన్నారో వాళ్ళకి చాలా ఫేవరబుల్ అయిన టైం. ఈ టైంలో వీళ్ళకి రాజశ్యామల ఒక త్రీ డేస్ ఒక దీక్ష పట్టేసుకొని ఒక హోమం లాగా చేసుకుంటే రాజ్యాధికారం విపరీతంగా వచ్చేస్తుంది. కొంతమంది ఎవరైతే కనుక ధన ప్రాప్తి వీళ్ళకి చాలా బాగుంది ఈ టైంలో, అయినా ఇంకా వాళ్ళకి ధనం సరిగా రావట్లేదు అనుకుంటే కనుక వీళ్ళకి కుబేర పాశుపత హోమము, లేదంటే నష్ట ద్రవ్య ప్రాప్తి, అంతకుముందు ధనం కోల్పోయి ఉంటుంది, ఆ ధనం వీళ్ళకి తిరిగి రావాలనుకుంటే నష్ట ద్రవ్య ప్రాప్తి హోమం చేసుకున్నా కానీ చాలా బాగా కలిసి వచ్చేస్తుంది.
ఉమ్.
అంతేకాకుండా క్షీ శీఘ్ర ధన ప్రాప్తి, కొంతమందికి ధనం చాలా క్విక్గా కావాలి, ఎక్కడో ఆగిపోయి ఉంటుంది లాక్కుండా, అలాంటివి చెప్పినాక కుబేర పాశుపతం ఇవన్నీ చేసుకుంటే చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. హెల్త్కి సంబంధించి ఈ రెండులో కొంతమంది కనుక బాగా లేకపోతే వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకున్న చాలా టఫ్ కేసులు ఉంటాయండి. మేము చాలా హ్యాండిల్ చేస్తుంటాం. ఐసీయూలో ఉండి ఇలా రకరకాల హెల్త్ కాంప్లికేషన్స్లో ఉన్న వాళ్ళకు కూడాను ఈ హోమాలు చేయటం వల్ల ఫార్టీ డేస్లో ఫిఫ్టీన్ డేస్లో తిరిగి మళ్ళీ నార్మల్ అయిన వాళ్ళు చాలా మందిని చూసాం. ఇలాంటి ఎవరు బాగుంది, ప్లానెట్స్ చాలా బాగుంది, ఈ ప్లానెట్స్ కాంబినేషన్ బాగున్నా ఇన్ కేస్ వాళ్ళ వ్యక్తిగత జీవితంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే ఎలాంటి విషయాల్లో మనకు కనెక్ట్ అయితే కనుక వీటికి ఇంకా సజెషన్ చేయొచ్చు.
ఓకే, thank you గురువు గారు, చాలా చక్కని పరిహారాలు అందించినందుకు.
ధన్యవాదాలు ప్రశాంత్ గారు.
ఉమ్.